నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
జిల్లాలోని ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ఈ మెగా జాబ్ మేళా ముఖ్య ఉద్దేశం. ఉద్యోగ అవకాశాలు కల్పించేలా జిల్లా యంత్రాంగం నిర్దిష్టమైన లక్ష్యం కలిగి ఉంది. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా జాబ్ మేళా నిర్వహించి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తాం. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. తిరుపతి ప్రతి నియోజకవర్గంలోని యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారని, అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మరియు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు, శాసనసభ్యులు, శ్రీకాళహస్తి నియోజకవర్గం వారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగిందని తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని సంబయ్యపాలెం ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్ నందు ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో MLA Bojjala Sudheer Reddy, Narasimha Yadav, Yadav corporation chairman, Andhra Pradesh R D O Bhanuprakash రెడ్డితో కలిసి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకుల ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ఈ మెగా జాబ్ మేళా ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ముఖ్యమంత్రి గారు నిన్న ఒక జీవో విడుదల చేశారని, తద్వారా జిల్లాలో రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ను అడ్వాన్స్ స్కోప్ మోడల్లో ప్రారంభించబోతున్నారని, దీని ద్వారా తిరుపతి జిల్లా సౌత్ కోస్ట్ మరియు రాయలసీమ జిల్లాలకు స్పోక్ సెంటర్గా ఉంటుందని తెలిపారు. ఆర్డీఓ మాట్లాడుతూ జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించే దిశగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా మెగా జాబ్ మేళా కార్యక్రమానికి సాయంత్రం బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు ఎస్పీవి హర్షవర్ధన్ రాజు విచ్చేసి మాట్లాడుతూ, గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి సంవత్సరం మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి జయంతిని పురస్కరించుకుని పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతి యువకులకు మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఇండస్ట్రీస్ వారితో మాట్లాడి, అలాగే స్కిల్ డెవలప్మెంట్ వారితో కలిసి పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వహించమన్నారు. ఈ కార్యక్రమంలో రవీంద్రనాథ్, ఎంపీడీఓ తొట్టంబేడు, రఫీక్ ఖాన్, ఎంపీడీఓ శ్రీకాళహస్తి మండలం, రమణ వెంకటరమణ, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ తహసీల్దార్ శ్రీకాళహస్తి are Lokanatham, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి, ఏపీఎస్ఎస్డిసి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, ఏపీఎస్ఎస్డిసి సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు మరియు వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, వార్డు మెంబర్లు మొదలగు వారు పాల్గొనడం జరిగింది. అలాగే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నిరుద్యోగ యువతీ యువకులు తదితరులు పాల్గొన్నారు.
కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మామూలుగా జాబ్ మేళా పెట్టాలంటే ప్రభుత్వం నుంచి మేము చేయగలము, బట్ We definitely be requiring support of M L As like this, because అంతా ఒక చోట కోఆర్డినేట్ చేసి అందరికీ, ఇన్ఫ్యాక్ట్ ఇండస్ట్రీస్ వాళ్ళకు కూడా తనే లీడ్ తీసుకొని అందరినీ పిలిపించి, some companies has even call from Hyderabad. So it's a great effort. Thank you so much, M L A గారు. So starting with this meeting, మనకి ఆనరబుల్ సీఎం గారు ఆల్ కలెక్టర్స్కి, ఆల్ అందరు జిల్లా యంత్రాంగానికి మొత్తానికి మాకు సజెషన్ ఏమంటే, ఎవ్రీ మంత్ డెఫినెట్గా వన్ కాన్స్టిట్యుయెన్సీలో జాబ్ మేళా నిర్వహించి ఎంప్లాయ్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయమని మాకు ఆదేశాలు ఇచ్చినారు. దాంట్లో భాగంగానే లాస్ట్ నైన్ మంత్స్లో ఈ జిల్లాలో మనం ఆల్మోస్ట్ మేజర్ ఫోర్ జాబ్ మేళాస్ నిర్వహించడం జరిగింది. But this one is the biggest of all this one is the biggest of all. చాలామంది ఆల్మోస్ట్ మోర్ దెన్ ఇప్పటికే registrations has cross thousand thousand almost eleven hundred. So it is a very good opportunity. We want to connect industry with talented youth like you. మీరంతా కూడా వేరియస్ క్వాలిఫికేషన్స్తో ఇక్కడికి వచ్చున్నారు. మీకు మీ ఇంట్రెస్ట్ తగ్గట్టు, మీకున్నటువంటి స్కిల్ సెట్స్ తగ్గట్టు ఇండస్ట్రీ డిమాండ్కి ఏం కావాలనేది ఆ టైఅప్ చేయటమే మా ముఖ్య ఉద్దేశం. దానికోసం మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, main first you select whatever company today is offering you skill sets ఏదైతే ఉందో తీసుకొని, వాళ్ళు జనరల్ ఏం చేస్తారంటే, they first upgrade your skills. So దాన్ని మీరు you should take it as an opportunity. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చాలామంది జాబ్ జాబ్ ప్లేస్మెంట్ అంటే డే వన్ నుంచే వెంటనే జాబ్లోకి వెళ్ళిపోవాలి, డే వన్ నుంచే శాలరీ రావాలి. Course definitely there be expectation, కాదన్ను, తప్పలేదు కూడా. బట్ మీకున్న స్కిల్స్ని అప్గ్రేడేషన్, అప్స్కిల్లింగ్, రీస్కిల్లింగ్, వాళ్ళు చేసిన కోర్సెస్ మీరు వెంటనే చేసుకున్నట్టయితే మీకు అది ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది. సో అదంతా కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఆలోచించుకోవాలి. మన ఇండస్ట్రీకి తగ్గ రిక్వైర్మెంట్స్ ఏంటనేది మనం గుర్తుంచుకోవాలి. సో మనకున్నటువంటి ఇప్పుడు సపోజ్ నేను ఐటీఐ చేశాను, ఇక్కడ దగ్గరలో టీసీఎల్ కంపెనీ ఉంది, ఇలా చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. వాళ్ళ రిక్వైర్మెంట్ కేవలం ఐటీఐతో సరిపోకపోవచ్చు. ఐటీఐ ప్లస్ ఇంకొక సిక్స్ మంత్స్ ఈ కోర్స్ చేస్తే మాకు పర్ఫెక్ట్గా సరిపోతారు అనుకున్నప్పుడు let them give the training. చాలా వరకు ఆన్ సైట్ ట్రైనింగ్ వాళ్ళు ఉచితంగానే ఇస్తారు. మోస్ట్ ఆఫ్ the companies ఉచితంగా ఇస్తారు. ఎందుకంటే మీకు ట్రైనింగ్ ఇస్తే మీరు ఇంకా వాళ్ళ మీరు వాళ్ళకి అసెట్లా తయారవుతారు. సో ఇది మీరు ఆలోచించుకోవాలి.
అదేవిధంగా చాలా చోట్ల ఏంటంటే ఇప్పుడు సపోజ్ శ్రీ సిటీ, ఇక్కడ నుంచి చాలా మంది వెళ్ళి పనిచేస్తూ ఉంటారు. కొంతమంది ఏమంటే అంత దూరం నేను వెళ్ళి పని చేయాలనుకుంటారు. Initial few days, few months, couple of years కొంచెం సాధక బాధకాలు ఉంటాయి. కొంచెం కష్టమైనా మీరు అక్కడికి వెళ్ళి పని చేస్తున్నట్లయితే, దూరమైన ఫస్ట్ పని చేసినట్టయితే there will be lot of demand. So ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి పుష్కలమైనటువంటి ఆపర్చునిటీస్, యాంపుల్ ఆపర్చునిటీస్ మిగతా జిల్లాలో లేవు. So you should utilize it. So అందుకని మీకు చాలా ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ఉన్నాయి. శ్రీ సిటీ, మాంబట్టు, నాయుడుపేటలో సెజ్ చాలా ఉంది. అదేవిధంగా ఈ కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉంది. విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కూడా మనకి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉంది. అదేవిధంగా చాలా వరకు ఇంకా ల్యాండ్స్ అవైలబుల్ ఉండి ఇండస్ట్రీస్ రెడీగా వచ్చేవి చాలా వరకు మీ కాన్స్టిట్యున్సీలో కూడా వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని దగ్గరలోనే మనకి ఐఐటి, ఐసర్, మన దేశంలో ఒకే ఒక city to have both I I T plus I I S E R, that is Tirupati.
Mega job మేళాలో సుమారుగా గౌరవ ఆ, మనకి స్థానిక శ్రీకాళహస్తి శాసనసభ్యులు గారి సహకారంతో మన డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్తో సుమారుగా ముప్పై పైచిలుక ఎంఎన్సి కంపెనీలన్నింటినీ కూడా ఇక్కడ పిలిపించి ఆ, ఈ మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ ముఖ్యంగా నియోజక నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. రోజంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. సపరేట్ కౌంటర్స్, రిజిస్ట్రేషన్ డెస్క్స్, అదేవిధంగా ఇంక్లూడింగ్ లంచ్ అరేంజ్మెంట్స్ కూడా చేశాము. ఇప్పటికే మార్నింగ్ ఎయిట్ నుంచి పదకొండు వందల పైగా రిజిస్ట్రేషన్స్ కూడా నమోదైనాయి. వీళ్ళందరికీ కూడా వీలైనంత వరకు ఈరోజే ప్లేస్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చే విధంగా కూడా ప్లాన్ చేసుకున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మనకి ప్రతి నియోజకవర్గంలో ఒక మెగా జాబ్ మేళాని నిర్వహించమని గడిచిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో మనకు ఆదేశాలు ఇచ్చున్నారు. ఇప్పటి వరకు తిరుపతి జిల్లాలో తిరుపతి జిల్లా రాష్ట్రంలోనే అత్యధికంగా ఈ మెగా జాబ్ మేళాల ద్వారా ఉద్యో ఉద్యోగ అవకాశాలు చాలామందికి ఆ, కల్పించింది. మనకున్నటువంటి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ తిరుపతి జిల్లాలో మనకి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి. శ్రీ సిటీ, మాంబట్టు, అదేవిధంగా నాయుడుపేట సెజ్, అదేవిధంగా V C I C, Krishnapatnam industrial smart city, electronic manufacturing cluster, ఇట్లా అనేకమైనటువంటి మనకి ఇండస్ట్రీస్, కంపెనీస్ ఉన్నాయి. కాబట్టి వాళ్ళతో కూడా డైరెక్ట్గా మాట్లాడి ఈ మెగా జాబ్ మేళకి వాళ్ళకి కావాల్సినటువంటి యువతనందరినీ కూడా టైఅప్ చేసి, ఒకవేళ వాళ్ళకు ఆ demand supply mismatch, skill ఏదన్నా మిస్ మ్యాచ్ ఉంటే ఆ స్కిల్స్ కూడా అప్గ్రేడ్ చేసి ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ అనేది కూడా టైఅప్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే జీవో కూడా వచ్చింది మనకి, Ratan Tata innovation centers hub and spoke మోడల్లో స్టార్ట్ చేయబోతున్నారు. దాంట్లో భాగంగా మన జిల్లాకి వచ్చిన అవకాశం ఏంటంటే మన తిరుపతి జిల్లా ఈ సౌత్ కోస్టల్ అండ్ రాయలసీమ డిస్ట్రిక్ట్కి ఒక స్పోక్ సెంటర్గా ఉంటుంది. హబ్ వచ్చేసి అమరావతిలో ఉంటుంది. ఈ ఈ దీన్ని కూడా ఐఐటి తిరుపతి వారి కోఆర్డినేషన్తో జిల్లా యంత్రాంగం, అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి ఆ, ఆదాని, అదేవిధంగా నవయుగ ప్లస్ అమర్ రాజా వాళ్ళు ఇండస్ట్రీ పార్ట్నర్స్గా చేసుకుంటూ మిగతా ఇండస్ట్రీస్ కూడా చేసుకుంటూ ఆ, టాటా వారి సౌజన్యంతో మనం రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ని కూడా ఆ, మనం స- స్టార్ట్ చేయబోతున్నాము. సో ఎన్నో రకరకాలుగా మనం ఇక్కడ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా జిల్లా యంత్రాంగం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం ప్లాన్ చేసుకుంటున్నాము. ఒక నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేయడం, దా అంటే ఎం- దాంట్లో భాగంగానే స్కిల్లింగ్, అప్ స్కిల్లింగ్, రీస్కిల్లింగ్ చేసి వాళ్ళకి మంచి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడం అనేది మా ముఖ్య ఉద్దేశం అండి. దాంట్లో భాగంగానే ఈ మెగా జాబ్ మేళ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. Thank you. మనకి ఏదైతే లోకల్లో ఇక్కడ ఎక్కువ యువత ఉన్నారో వాళ్ళకి అధిక ప్రాధాన్యం ఇచ్చే విధంగా కూడా కంపెనీస్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఉంటే ఎక్కువగా అట్రిషన్ అంటే మానేయటం అనేది ఉండదు. ఇక్కడ వాళ్ళు లోకల్గా పనిచేసుకుంటేనే వాళ్ళకి కూడా ఇండస్ట్రీస్ కూడా కంఫర్టబుల్ ఉంది. సో దాన్ని కూడా మనము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇండస్ట్రీస్ చాలా వరకు వాళ్ళు కూడా అబ్లైజ్ అవుతున్నారు. మరొకసారి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు దాన్నే ఇన్సిస్ట్ చేశారు, రిక్వెస్ట్ చేశారు. కాబట్టి మరొకసారి ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా మనము ఆ విధంగా ఆలోచన చేయమని కూడా మనం రిక్వెస్ట్ చేస్తాం. Thank you.